ప్రాథమిక పాఠశాల అండి. మా ఊరి నాగిరెడ్డిపల్లి, నందలూరు మండలం. స్కూల్లోకి వెళ్తున్నా ఈరోజు.
పోసరా నేను పోతే నేనేం చేయాలి? నా నెత్తి మీద పోతా.
స్కూల్ చూడండి ఎంత బాగుండదా, చెట్లు అన్నీ పెట్టేసి.
నన్ను పట్టుకొని అట్ట గట్టిగా దింప పోయి గెంజా పోయి గెంజా. వాళ్ళమ్మ పోసిన తాగితే వద్దులే దేవుని పోయి పోయి రోజు మంట వచ్చింది కదా ఇది.
ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారిని కూడా పెట్టారండి స్కూల్లో. చాలా బాగుంటుంది చూడండి స్కూలు. గేట్ వేసారు. అమ్మవారు చూడండి చక్కగా ఉంది, సరస్వతీదేవి.
అమ్మా, బాగుండవా?
బాగా నీ కూతురు ఎట్టున్నారు కదా?
బాగున్నా తల్లి.
స్కూల్లో భోజనాలు చేస్తున్నారు పిల్లలు,
పడే నాయన దాని ఏం చేస్తున్నావు? ఏమి ఆడ పడేపో, బయట పడే, బయట పడేసి చేయి కడుక్కో.
రెడీగా ఉన్నారు పిల్లలు.
ఏంది బాధ?
అమ్మ భోజనాలు పెడుతుంది. ఇంకా పెట్టలేదా భోజనం?
వాడు పడే చేయి కడిగింది అబ్బికి.
ఇంకా పెట్టలేదా బువ్వా? ఇంకా పెట్టలేదా? వంటగదండి అది.